ఆంధ్రప్రదేశ్లోని తునిలో ఉన్న తలుపులమ్మ తల్లి ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో వాహనాల నంబర్ ప్లేట్లను చెట్టుకు కట్టడం వల్ల ప్రమాదాలు జరగవని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం చరిత్ర మరియు ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. తలుపులమ్మ లోవ ఆలయం గురించి మీరు వినే ఉంటారు. తలుపులమ్మ తల్లి అమ్మవారు అక్కడ కొలువై ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా తుని మండలంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. తునికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. నిత్యం ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చుట్టూ కొండలు, లోయలు ఉంటాయి. ఈ కారణంగా ఈ ఆలయం చాలా ప్రశాంతంగా, అందమైన వాతావరణంతో నిండి ఉంటుంది. తలుపులమ్మ తల్లి ఈ ఆలయంలో స్వయంగా వెలిశారు. అమ్మవారిని తలుపులమ్మ తల్లి అని ఎందుకంటారు అంటే, అమ్మవారు భక్తులకు వరాలు ఇవ్వడానికి తలపు సరిపోతుందని. అందుకే తలుపులమ్మ తల్లి అని పిలుస్తారు. ప్రమాదాల నుంచి కాపాడుతుందని విశ్వాసం. ఇక్కడ తలుపులమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్న చెట్టుకి వాహన నెంబర్ ప్లేట్లను కడతారు. కొంతమంది వాహన నెంబర్ ప్లేట్లను కట్టకుండా, వాహన రిజిస్ట్రేషన్ అంకెను దేని మీదైనా రాసి చెట్టుకి తగిలిస్తూ ఉంటారు. అలా చెట్టుకి తగిలించడం వలన వాహనాలకు ఎలాంటి ప్రమాదాలు జరగవు అని నమ్ముతారు. తలుపులమ్మ తల్లి ప్రమాదాల నుంచి కాపాడుతుందని ఉద్దేశంతో చాలామంది ఈ పద్ధతిని అనుసరిస్తారు. కొత్త వాహనాలను కొనుగోలు చేసిన చాలామంది ఈ ఆలయాన్ని సందర్శించి ఇక్కడే పూజలు జరుపుతారు. వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్లను కూడా భక్తిశ్రద్ధలతో అక్కడ గోడలపై చిత్రీకరిస్తారు. అదేవిధంగా ఇక్కడ గుడి దగ్గర గుడారాలు వేసుకుని చాలామంది జంతు బలులు అర్పిస్తారు. ఈ ప్రదేశాన్ని చూసిన ఆగస్త్య మహర్షి ఎంతో ఆకర్షితుడై ఇక్కడ స్థిరపడి ధ్యానం చేశాడని పురాణ కథనం. ఈ పర్వతాల నుంచి పండ్లు తిని, నీరు తాగే వారట. ఈ పర్వతాలకు దారకొండ, తీగకుండ అని పేర్లు పెట్టారట. దారకొండ నుంచి వచ్చే వాగును ఇప్పుడు కూడా చూడొచ్చు. ఈ ఆలయంలో నిర్వహించే ప్రధాన పండుగలు. ఈ ఆలయంలో ప్రత్యేక జాతర నిర్వహిస్తారు. ఆషాఢ మాస ఉత్సవాలను కూడా ఘనంగా జరుపుతారు. వార్షిక జాతర చైత్ర బహుళ విదియ నుంచి చైత్ర బహుళ అమావాస్య దాకా పదిహేను రోజులు పాటు ఉంటుంది. ఆషాఢ మాస ఉత్సవాలను ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ బహుళ అమావాస్య దాకా ఉంటాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. తలుపులమ్మ తల్లి ఆలయం భక్తులకు శాంతినిచ్చే ప్రదేశం. వాహన ప్రమాదాల నుండి రక్షణ కోరుకునే వారు ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. అయితే, ఈ నమ్మకాలు వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి.